Anantapuram జిల్లా గుత్తిలో కేబుల్ నెట్వర్క్ కోసం గుంతలు తవ్వి వదిలేయడంతో ఆ రోడ్డు మార్గంలో వెళ్లే వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. రాత్రి వేళల్లో ప్రయాణికులు, వాహనదారులు ఆ గుంతల్లో పడి ప్రమాదాలకు గురవుతున్నారు. ఇదే అంశంపై హెచ్ఎంటీవీలో ప్రత్యేక కథనాలు ప్రసారం కావడంతో రోడ్లు భవనాల శాఖ అధికారులు స్పందించారు. ప్రధాన రహదారులకు ఆనుకుని కేబుల్ నెట్వర్క్స్ కోసం తవ్విన గుంతల వద్ద హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేసి వారి చుట్టూ రెడ్ బ్యానర్లను ఏర్పాటు చేశారు. ఇదిలా ఉంటే హెచ్ఎంటీవీలో కథనాలు రావడంతో ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ప్రమాదకరంగా ఉన్న గుంతను హడావిడిగా అరకొరగా పూడ్చారు. ఆ గొయ్యిపై మట్టి మాత్రమే వేయడంతో అటు వెళ్లేవారు ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపైన కూడా హెచ్ఎంటీవీలో కథనాలు రావడంతో స్పందించిన అధికారులు హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేశారు. గుత్తిలోని పలు ప్రాంతాల్లో ప్రజల సమస్యలపై హెచ్ఎంటీవీలో కథనాలు రావడం, ఆ తర్వాత అధికారులు స్పందించి వార్నింగ్ బోర్డులు ఏర్పాటు చేయడంపై స్థానికులు హర్షం వ్యక్తం చేశారు.